అందరికీ నమస్తే. పాదాల పగులును తగ్గించే ఇంటి చిట్కాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. పాదాలు పగలడం అనేది అన్ని వయసుల వారిని వేధించే సాధారణ సమస్య. ఈ సమస్య కాలాలతో సంబంధం లేకుండా వస్తూ ఉంటుంది. పాదాల పగులు రావడానికి ప్రధాన కారణం ఎక్కువసేపు నిల్చుని ఉండడం. ఎక్కువసేపు నిల్చుని ఉండడంతో పాదాలపై ఒత్తిడి పెరుగుతుంది. ఘర్షణ పెరిగి పాదాలు పగిలిపోతున్నాయి. వయసు పెరిగే కొద్దీ పాదాలు పగిలిపోవడం కామన్గా మారిపోయింది. వయసు పెరిగితే చర్మం తన సహజ ఎలాస్టిసిటీని కోల్పోతుంది. పొడిగా, గరుకుగా మారుతుంది. దీంతో పాదాలు పగులుతున్నాయి. చెప్పులు లేకుండా నడవడం, ఎక్కువసేపు నడవడంతో పాదాల్లో మురికి పేరుకుపోతుంది. దీని ఫలితంగా పాదాలు కూడా పగులు వస్తూ ఉంటాయి. ఎప్పటికప్పుడు మురికి క్లీన్ చేసుకుంటూ ఉండాలి. Petroleum jelly anti inflammatory, anti microbial లక్షణాలు కలిగి ఉంటుంది కాబట్టి దీన్ని పాదాలకు రాసుకుంటే పగుల సమస్య అనేది త్వరగా తగ్గుతుంది. పాదాలకు సరిపడా బూట్లు ధరించాలి. కాటన్ సాక్సులు ధరించడంతో పాదాల పగుల సమస్య చాలా వరకు తగ్గుతుంది. పాదాల పగుల సమస్య నుంచి దూరంగా ఉండాలంటే ఎక్కువ వాటర్ కూడా తీసుకుంటూ ఉండాలండి. నీరు తాగకపోతే శరీరం డీహైడ్రేషన్కి గురవుతుంది కాబట్టి వివిధ సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. టబ్బు వేడి నీటిలో ఏదైనా సరే మనకు నచ్చిన నూనె కలుపుకొని కాళ్ళని కొంచెంసేపు ఉంచుకున్నట్లయితే మురికి తొలుగుతుంది. అలాగే పగుళ్ళు కూడా తగ్గిపోతాయి. పడుకునే ముందు పాదాలకు మాయిశ్చరైజర్ లేదా నైట్ క్రీమ్ రాసుకోండి. ఇలా చేస్తే పాదాలు పగిలిపోవు. పాదాలు నిత్యం మాయిశ్చరైజర్గా ఉంటాయి. చూశారు కదా, ఈ జాగ్రత్తలు తీసుకుంటూ కనుక ఉన్నట్లయితే పగుళ్ళు అనేవి చాలా వరకు నయమవుతాయి. అలాగే నా దగ్గర ఆయుర్వేదానికి సంబంధించిన cracks away cream అనేది ఉందండి. మీకు ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే కింద కామెంట్స్లో కనుక మీరు అడిగినట్లయితే నేను వాట్సాప్ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. మీరు వాట్సాప్లో జాయిన్ అయ్యి తీసుకోవచ్చు. ఓకే, లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much and be positive. Bye.